ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. జనవరి 27, 28 తేదీల్లో సింహరాశి వారికి 4 శుభవార్తలు రాబోతున్నాయి. వాటిలో 2 కనీసం మీ జీవితంలో ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ఆ శుభవార్తలు ఏ విధంగా వస్తున్నాయి, ఏ రూపంలో వస్తున్నాయి, అలాగే కొంతమంది వ్యక్తులు తెలియకుండానే మీకు శుభవార్త అనేది చెప్పబోతున్నారు. వారు మీకు చాలా సహాయపడతారు. అది ఏ విధంగా, ఏ రూపంలో అనేవి పూర్తిగా వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఎక్కడ స్కిప్ చేయకండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలము జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9908933760. నెంబర్ 1 స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్తల వద్ద కలహాలు రావడం, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కార మార్గం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు ఫోన్లో చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, మీకు పరిష్కారం అనేది వెంటనే దొరుకుతుంది. ఎలాంటి సమస్యకైనా పరిష్కారం ఈ గురూజీ చెప్పగలుగుతారు. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మకా 1, 2, 3, 4 పాదములు, పుబ్బ 1, 2, 3, 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. పూర్తి గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆ 4 శుభవార్తలలో మీ ఆలోచనలని, మీ విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఊహించని సమయంలో ఊహించని వ్యక్తి ద్వారా మీకు లాభాలు పొందే అవకాశాలు వస్తాయి. అనుకోనటువంటి ఊహించని అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అసలు ఇది పని నాతో అవుతుందా లేదా అని మీకు అనుమానం కూడా కలుగుతుంది. అలాంటి అదృష్టం అనేది మీకు అవకాశంగా తెచ్చిపెడుతుంది. కానీ మీకు తెలియకుండానే మీరు ఆ పనిని ముందుకు తీసుకెళ్తారు. ఖచ్చితంగా ఆ పనిని పూర్తి చేస్తారు. మీకు ధైర్యం, సహనం, ఓపిక, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ఏ పని అయినా పూర్తిగా చేస్తారు. సింహరాశి వారు చాలా అదృష్టవంతులు. ఎలాంటి పని అయినా సాధించగలరు. కానీ మీపై మీకు అనుమానం కలుగుతుంది, ఇది సాధించగలుగుతానా లేదా అని. కానీ ఖచ్చితంగా విజయం అనేది మీదే అవుతుంది.
గతంలో ఎన్నో కష్టాలు పడ్డారు, అలాగే ఆర్థికంగా నష్టాలు చూశారు. కానీ ఇప్పుడు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండే సమయం మీ ముందుకు వచ్చింది. కొన్ని చాలా ప్రశ్నించారు, నాకే ఎందుకు అవుతుంది, ఇలా అవుతుంది, ఎందుకు నష్టాలు కష్టాలు కన్నీళ్ళు అనుకున్నారు. కానీ ఇప్పుడు మీకు అదంతా ఒక పరీక్ష లాంటిదే. మీరు నెగ్గుతారా లేదా అనేది దేవుడు ఒక పరీక్ష పెట్టాడు. కానీ మీరు ఎంత కష్టం వచ్చినా ధైర్యంగా ముందుకు వెళ్ళారు. అదే దైవశక్తి మరింత బలంగా ఇప్పుడు మీకు బలమైన తెలివితేటలు మరియు మంచి అవకాశాలు మీ ముందుకు తెస్తారు. వీరికి రాజస్వభావం కలిగి ఉంటారు. వీరు చాలా మంచివారు, అందంగా ఉంటారు. ఒకరిని ఒకరు పూర్తిగా అర్థం చేసుకునే వ్యక్తిత్వం కలిగి ఉంటారు. సింహరాశి వ్యక్తులు త్వరలోనే ప్రేమలో పడతారు. వీరి జీవితంలో ఎదుగుదల ఆలస్యం వచ్చినా ఒక్కసారి ఎదిగారంటే మళ్ళీ తగ్గకుండా జీవితం అనేది అదృష్టంగా మార్చుకుంటారు. అది వీరి చేతుల్లోనే ఉంటుంది. అలాగే సూర్యబలం వలన వీరికి మరింత శక్తి ఎక్కువగా ఉండడం వలన వీరు ఏ పనిలోనైనా ఎలాంటి వృత్తిలో ఉన్నవారైనా విజయం అనేది వీరిదే అవుతుంది. వీరికి పూర్వజన్మ పుణ్యం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎన్ని కష్టాలు బాధలు వచ్చినా కూడా తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. అలాగే వెనక్కి తగ్గకుండా ముందుకు వెళ్తారు. వీరికి రాజస్వభావం ఎక్కువగా ఉండడం వలన అందరిలో గొప్పగా కనిపించాలని అనుకుంటారు. అలాగే సమాజంలో పేరు ప్రతిష్టల కోసం ఏదైనా చేస్తారు, ఎంత కష్టమైనా అనుభవిస్తారు. అలాగే ఇతరులకు సహాయం చేయడం వీరికి చాలా ఇష్టం. ఎన్ని కష్టాలు వచ్చినా ఏదో ఒక దారి తలుపు తెరుచుకుంటుంది. కాబట్టి సింహరాశి వ్యక్తులు ఎంత కష్టం వచ్చినా వెనక్కి తగ్గకుండా ఉంటారు. బయటకి కఠినంగా కనిపించిన లోపల చాలా సున్నితంగా ఉంటారు. వాళ్ళ కోసం ప్రాణాలైనా ఇస్తారు. ఒక్కసారి నమ్మకం మీద దెబ్బతిన్నారంటే మళ్ళీ వారిని అస్సలు నమ్మరు. వారు ఎంత మంచిగా మారినా కూడా సింహరాశి వ్యక్తులు నమ్మకుండా ఉంటారు. ఒక్కసారి వారి చేతుల్లో మోసపోయారంటే జీవితంలో వారిని క్షమించరు. వ్యక్తులు ముఖ్యంగా పుబ్బ నక్షత్రంలో పుట్టిన వారు మాట తీరు ఆకర్షణ ఎక్కువ కలిగి ఉంటారు. ఇతరులతో మాట తీరుతోనే అందరినీ లొంగదీసుకుంటారు. కళలపైన మరియు సౌందర్యంపైన ఎక్కువగా ఉంటుంది. ఆనందంగా ఉండాలని ఆసక్తి ఎక్కువ కలిగి ఉంటారు. ఇతరులతో సంతోషంగా మాట్లాడతారు. వీరు మూడీగా ఎప్పుడూ కనిపించరు. సింహరాశి వ్యక్తులు ప్రేమ విషయానికి వచ్చినట్లయితే వీరి ప్రేమకు చాలా పరీక్షలు ఉంటాయి. ఎందుకంటే వీరి ప్రేమ నిజాయితీదా కాదా అని ఇతరులు అనుమానిస్తారు. ఎందుకంటే బయటకు గంభీరంగా కనిపిస్తారు, కోపం కనిపిస్తుంది. కాబట్టి ఇతరులు భయపడతారు. వీరి ప్రేమ అంటే కొంచెం ఎక్కువ భయమే ఉంటుంది. కానీ వీరి మనసులో సున్నితంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంచుకుంటారు. కాబట్టి వీరిని ప్రేమించిన వారు ఎలాంటి భయం లేకుండా ప్రేమించవచ్చు. వీరు ప్రేమలో నెగ్గాలంటే చాలా కష్టపడాలి. సింహరాశి వ్యక్తులు ప్రేమ ఎక్కువ శాతం ఫెయిల్ అయి ఉంటుంది. ఈ వ్యక్తులని చాలామంది ప్రేమ రూపంలో మోసం చేశారు. కాబట్టి వీరి మనసు అనేది విరిగిపోయి ఉంటుంది.
విరిగిపోయినా పైకి నవ్వుతూ ఉంటారు. సంతోషంగా కనిపించేటట్లు ఉంటారు. వీరి బాధ ఎవ్వరికీ కనిపించదు, కనిపించకుండా చూస్తారు. వీరికి ముఖ్యంగా ఉత్తర పాదంలో జన్మించిన వ్యక్తులకి బాధ్యతలు ఎక్కువగా కలిగి ఉంటాయి. ఏది బాధ్యత తీసుకున్నా ఖచ్చితంగా నెరవేరేలా చేస్తారు. ఏదైనా మొదలు పెట్టారంటే ఖచ్చితంగా పూర్తి చేసే వరకు అస్సలు వదరు. ఎంత కష్టం వచ్చినా పని పూర్తి చేసే వరకు వీరు మొండిగా ఉంటారు. ఈ క్రమశిక్షణ, న్యాయం, పోరాటం అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎవరికైనా మాట ఇచ్చారంటే ప్రాణాలైనా వదిలేస్తారు, కానీ మాట మాత్రం తప్పకుండా ఉంటారు. ఉద్యోగాల్లో, రాజకీయాల్లో ఎక్కువ సంబంధించిన సింహరాశి వ్యక్తులే ఉంటారు. ముఖ్యంగా ఉద్యోగంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారి మాటపైనే నిలబడి ఉంటారు. సింహరాశి వ్యక్తులు ఆలస్యంగా స్థిరపడతారు, కానీ ఒక్కసారి స్థిరపడ్డారంటే మళ్ళీ వెనక్కి తగ్గకుండా ఉంటారు. ఎందుకంటే గతంలో కష్టాలు, నష్టాలు మళ్ళీ ఆలోచిస్తారు. అవి మళ్ళీ మన జీవితంలోకి రాకుండా ఉండాలంటే ఇప్పుడు శ్రమించాలి, కష్టానికి ఫలితం ఖచ్చితంగా తీసుకోవాలి అని నిర్ణయించుకొని ముందడుగు వేస్తారు. కుటుంబం, సమాజం రెండూ ముఖ్యమే కాబట్టి కుటుంబం కోసం చాలా కష్టపడతారు. సమాజంలో పేరు, ప్రతిష్ట, హోదా కోసం కూడా కష్టపడతారు. తగిన గుర్తింపు వచ్చే వరకు చాలా కష్టపడతారు. కాస్త ఆలస్యమైన గుర్తింపు మాత్రం ఖచ్చితంగా రావడం ఖాయం. సింహరాశి వ్యక్తులు ఈ రోజు నుండి సరైన ఆలోచనలతో ముందుకు వెళ్ళడం వలన మీకు మంచి శుభవార్తలు వస్తాయి. దాని వలన మీ జీవితం అనేది ఎంతో అదృష్టంగా మారుతుంది. ప్రేమ రూపంలో మిమ్మల్ని మోసం చేసిన వారే మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. అలాగే మిమ్మల్ని క్షమించమని అడిగే అవకాశాలు కూడా వస్తాయి. కానీ వారు ఎలాంటి వారు, మీరు ఏ స్థాయిలో ఉన్నప్పుడు వారు మిమ్మల్ని మోసం చేశారు అనేవి పూర్తిగా తెలుసుకొని వారితో ఉండండి. వీరికి కొత్త పరిచయాలు పెరుగుతాయి. ప్రయాణాలలో ఆనందం కలుగుతుంది. ఏదైనా పెద్ద ప్రయాణం కూడా వెళ్ళాలని ఆలోచిస్తారు. 2 రోజుల్లో అనుకోన్నటువంటి శుభవార్తలు వింటారు. దానిలో ఆర్థిక లాభాలు కనిపిస్తాయి. ఆ శుభవార్తలు ఏమిటో ఈ రోజు నుండి మీకు పూర్తిగా అర్థమవుతాయి.